Team India opener Abhishek Sharma form తమకి ఎలాంటి టెన్షన్ లేదని కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ తెలిపాడు. కానీ అతని ఫామ్ గురించి టెన్షన్ పడేవారి గురించే తనకి ఆందోళనగా ఉందని చమత్కరించాడు. అభిషేక్ శర్మ ఆటపై తమకి పూర్తి నమ్మకం ఉందని, అతను ఖచ్చితంగా ఫామ్ అందుకుంటాడని స్కై తెలిపాడు. ఐసీసీ T20 ప్రపంచ కప్ 2026 టోర్నీలో వరుసగా 3 మ్యాచ్ల్లో అభిషేక్ శర్మ డకౌట్ అయిన విషయం తెలిసిందే. ముఖ్యంగా పాకిస్తాన్ మాజీ క్రికెటర్లు అభిషేక్ శర్మపై నోరు పారేసుకుంటున్నారు. దాంతో సౌత్ ఆఫ్రికాతో Super 8 మ్యాచ్లో అభిషేక్ శర్మ బెంచ్కే పరిమితమవుతాడు అనే అభిప్రాయం వ్యక్తమైంది. అతని స్థానంలో Sanju Samson ని ఆడిస్తారనే వాదన వినిపించింది. కానీ Super 8 పోరుకి ముందు నిర్వహించిన మీడియా సమావేశంలో సూర్యకుమార్ యాదవ్ ఈ వాదాన్ని ఖండించాడు. అభిషేక్ శర్మకి అండగా నిలబడ్డాడు. సౌత్ ఆఫ్రికాతో మ్యాచ్లో కూడా అభిషేక్ శర్మనే బరిలోకి దిగుతాడని స్పష్టం చేశాడు, క్లారిటీ ఇచ్చాడు. సూర్య మాట్లాడుతూ, ఇది టీమ్ గేమ్, ఒక్కోసారి ఎలాంటి ఆటగాడికైనా ఇలాంటి పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. గత ఏడాది మొత్తం అభిషేక్ శర్మ అద్భుతంగా ఆడి టీమిండియాకి విజయాలందించాడు. అభిషేక్ శర్మ ఒక్కసారి సెట్ అయితే ఎంత పెద్ద ఇన్నింగ్స్ ఆడతాడో అందరికీ తెలిసిన విషయమే. అతని ప్రయత్నం ఒక్కసారి సఫలమైతే చాలు, ఆపడం చాలా కష్టం. విఫలమైతే కనుక మిగతా బ్యాటర్లందరూ పరుగులు చేస్తాం. అభిషేక్ శర్మ పరుగులు చేయడం స్టార్ట్ చేస్తే ప్రత్యర్థులకి కష్టాలు తప్పవు. అతన్ని ఎలా ఎదుర్కోవాలో తెలియక తీవ్ర ప్రెషర్ కి లోనవుతారు. ఇక అభిషేక్ శర్మ లేదా తిలక్ వర్మ స్థానంలో Sanju Samson ని ప్లేయింగ్ 11 లో ఆడించాలని మీరు కోరుకుంటున్నారా అని మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నకి సూర్యకుమార్ యాదవ్ సమాధానం దాటవేశాడు. ప్రతి మ్యాచ్ లో కూడా భారీ స్కోర్ చేయాలి అనుకుంటున్నాం, అందుకే సన్నద్ధమవుతున్నాం. ప్లేయింగ్ 11 పైన కసరత్తు చేస్తామని సూర్యకుమార్ యాదవ్ చెప్పుకొచ్చాడు. మరోవైపు అభిషేక్ శర్మ ఫామ్ పై జట్టులో ఎలాంటి చర్చ జరగలేదని Team India bowling coach Mornie Morkel తెలిపాడు. ప్రపంచ కప్ లో అభిషేక్ శర్మ ప్రదర్శన గురించి జట్టులో ఎలాంటి చర్చ జరగలేదు. ప్రపంచ స్థాయి బ్యాటర్, నంబర్ 1 బ్యాటర్ అభిషేక్ శర్మ పరుగులు చేయడంలో ఇబ్బంది పడుతున్నప్పుడు ఇతర ఆటగాళ్లు ముందుకొచ్చి బాధ్యత తీసుకుంటున్నారు. తప్పకుండా ఫామ్ అందుకుని పరుగుల ప్రవాహం సృష్టిస్తాడని Mornie Morkel చెప్పుకొచ్చాడు. మరి అభిషేక్ శర్మని ప్లేయింగ్ 11లో ఆడించాలా, లేకపోతే అతని స్థానంలో Sanju Samson కి ఛాన్స్ ఇయ్యాలా? మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పంచుకోండి.
Subscribe to One India and never miss an update.